ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు మనం sri lalitha sahasranama స్తోత్రంలోని ఏడు వందల తొంభై ఐదవ నామం గురించి తెలుసుకోబోతున్నాం. ఈ నామం కామధుక్ మంత్రస్వరూపంలో శ్రీ కామధుఘే నమః. ఈ నామంలో కామధుక్ అంటే కామధేనువు అని అర్థం. ఈ నామంలో అమ్మవారు కామదుగాదేవిగా సాధకులకు దర్శనం ఇస్తున్నారు. ఈ విశ్వానికి అవసరమైన అన్ని రకాల వస్తువులను సాధకులు కోరిన కోరికలు తీర్చే స్వరూపంగాను అమ్మవారు ఈ నామంలో దర్శనమిస్తున్నారు. కామధేనువు అంటే కోరిన కోరికలను తీర్చే కల్పతరువు అని అర్థం. అమ్మవారిని కామధేను స్వరూపంగా ఈ నామం కీర్తిస్తూ ఉంది. మనం ఇంతకు ముందు నామాలలో అమ్మవారిని మనం చేసిన కర్మలకు అనుగుణంగా ఫలితాలను ప్రసాదించే తల్లిగా కీర్తించుకున్నాం. కర్మఫలాలను అనుగ్రహించే దేవిగా అమ్మవారు ఈ నామంలో కామధుక్ అని వశిన్యాది వాగ్దేవతల చేత కీర్తించబడుతూ ఉన్నారు. ఇంతకుముందు నామంలో మనం అమ్మవారిని విద్యాస్వరూపంగా, కళల స్వరూపంగా కీర్తించుకున్నాం. ఆ నామంలో విద్య అంటే అమ్మవారి శ్రీ విద్య అనే అర్థం వస్తుంది. అమ్మవారి శ్రీ విద్య సాధకునికి ఇహ పర సుఖాలను ప్రసాదించగలదు. అంటే ఈ లోకంలో మనం మన శరీరంతో అనుభవించే సుఖాలు, వీటిని కూడా అమ్మవారు మన యొక్క సాధనా పటిమకు అనుగుణంగా ప్రసాదిస్తారు అని ఈ నామం అమ్మవారిని కీర్తిస్తూ ఉంది. ఓం శ్రీ మాత్రే నమః.